హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So AP deputy డిఈఓకి సంబంధించి సో చాలామంది సందిగ్ధంలో ఉన్నారు. సో కట్ ఆఫ్ అనేది ఎంతవరకు ఉంటుంది, సో మనకు వచ్చిన మార్కులకి మనం ఖచ్చితంగా క్వాలిఫై అవుతామా లేదా అనేటటువంటి ఒక సందేహంలో ఉన్నారు. మరి 1:50 ప్రకారం అయితే ఎంత ఉంటుంది, 1:100 ప్రకారం అయితే ఎట్టుంటుంది ఏంటి అనేది నేను పూర్తిగా ఇక్కడ మీకు అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం ఆల్రెడీ పోల్ పెట్టడం జరిగింది. సో కమ్యూనిటీలో సో ఇచ్చిన ఇప్పటివరకు రెస్పాన్స్ షీట్ చూసుకున్న వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చాయి ఏంటి, సో ఈ 4 రోజులు కూడా రెస్పాన్స్ షీట్ చూసుకున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఎన్నెన్ని మార్కులు వచ్చాయి ఏంటి అనేది కూడా క్లారిటీగా తెలుసు. మరి అయితే ఇక్కడ 1:50 ప్రకారం ఒకవేళ కట్ ఆఫ్ అనేది 1:50 ప్రకారం తీసుకున్నట్లయితే, నేను బాగా చెప్తున్నాను, బాగా గమనించండి. 1:2 ప్రకారము రేషియో తీసుకుంటే కట్ ఆఫ్లో అందులో మనకి 45 మార్కులు ప్లస్ అంటే 45 పైన ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఏ కేటగిరీ వాళ్ళైనా సరే ఖచ్చితంగా మీరు మెయిన్స్కి చదవడం స్టార్ట్ చేయొచ్చు. సో ఎక్కడ కూడా మీరు టైం అనేది వేస్ట్ చేయకుండా మెయిన్స్కి ప్రిపరేషన్ అనేది చేసుకోవచ్చు, 45 ప్లస్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే. ఇది 1:50 ప్రకారం కాన్ఫిడెంట్గా చెప్తున్నా. సో ఇక్కడ చాలామంది 60 లేదా 65, 70లు ఈ రేంజ్లో చెప్తున్నారు. అట్లీస్ట్ కనీసం ఇక్కడ చాలామందికి దానిపైన అవగాహన కూడా లేదు. పేపర్ ఎలా వచ్చింది, సో ఇప్పుడు ఎంతమంది ఎగ్జామ్ రాశారు, అందులో ఓవరాల్గా గతంలో గ్రూప్ 2 జరిగినప్పుడు కూడా ఇదే రకమైనటువంటి చాలామంది చెప్పారు. సో కట్ ఆఫ్ 50 ఉంటుంది, కట్ ఆఫ్ 60 పైన ఉంటుంది అనేసి. కానీ తీరా కట్ ఆఫ్ అనేది జనరల్ కట్ ఆఫ్ పోను, సో మిగతా కేటగిరీస్ తగ్గింది. సో అది 1:100 ప్రకారం ఇంకా భారీగా తగ్గింది. అయితే ఇక్కడ మనకి జనరల్ కట్ ఆఫ్ అయినా సరే 45 ప్లస్ నుంచే స్టార్ట్ అయ్యేదానికి అవకాశం ఉంది. 45 తక్కువ జనరల్ కట్ ఆఫ్ అనేది ఉండే అవకాశము ఒక 70% వరకు ఉండదు. 45 అనేది ఖచ్చితంగా 45 పైన ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డివైఈఓ మెయిన్స్కి ప్రిపరేషన్ చేసుకోవచ్చు. ఇంకా 1:100 అయితే, సో 1:100 వస్తే 1:100 రేషియో అనేది ఒకవేళ ఏపీపీఎస్సి ఇచ్చినట్లయితే అప్పుడు కట్ ఆఫ్ అనేది ఇంకా తగ్గేదానికి బాగా అవకాశం ఉంటుంది. సో 1:50 ప్రకారం అయితే 45 ప్లస్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మెయిన్స్కి ధైర్యంగా చదువుకోవచ్చు, కాన్ఫిడెంట్గా చదువుకోవచ్చు. మళ్ళీ రిజల్ట్ వచ్చినప్పుడు కూడా నేను ఖచ్చితంగా చెప్తాను ఇదే విషయం కూడా. ఓకే, ఇందులో మనకి మెయిన్స్కి సంబంధించి చాలామందికి డౌట్ మళ్ళీ, సో జనరల్ స్టడీస్ ఉందా, సో జనరల్ స్టడీస్ మళ్ళీ చదవాలా మెయిన్స్కి కూడా అనేసి అడుగుతూ ఉన్నారు. మరి అఫీషియల్గా మనకి ఏపీపీఎస్సి ఇచ్చినటువంటి సిలబస్ ఏదైతే ఉందో డిప్యూటీ డిఈఓకి సంబంధించి, ఇందులో మనకి general studies and mental ability 150 మార్కులకు ఉంటుంది. ఎడ్యుకేషన్ 1, ఎడ్యుకేషన్ 2 ఇవి 300 మార్కులకు ఉంటుంది. అంటే ఓవరాల్గా మనకి 450 మార్కులకి మెయిన్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఇందులో కూడా మళ్ళీ మనకి 1/3 నెగిటివ్ మార్కింగ్ అనేది కూడా ఉంది. సో 1/3 నెగిటివ్ మార్కింగ్ ఉంది. సో దాన్ని కూడా మీరు జాగ్రత్తగా గమనించుకోండి. సో ఇందులో మనం చూసినట్లయితే ఎడ్యుకేషన్ పేపర్ అంతా కూడా మెయిన్స్లో paper 1 general studies and mental ability అనేది as usual. So next education paper చూడండి, డిగ్రీ స్టాండర్డ్లో ఉంటుంది. ఇక్కడ చాలామంది మనకి డిఎస్సికి సంబంధించినటువంటి పుస్తకాలు తీసుకొని చదివేస్తే మనకు సరిపోతుంది అనేటటువంటి దృక్పథంతో ముందుకెళ్తే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడేదానికి అవకాశం ఉంటుంది మెయిన్స్లో. ఇక్కడ డిగ్రీ స్టాండర్డ్ దాటి ప్రశ్నలు వస్తాయి ఖచ్చితంగా ఎడ్యుకేషన్ పేపర్కి సంబంధించి. అది ఫౌండేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ కావచ్చు, లేదా సైకాలజీ రిలేటెడ్ కావచ్చు, ఏదైనా సరే. ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ పేపర్ 1లో ఫిలాసఫీ ఉంటుంది, అంటే foundation of education, educational psychology ఇవన్నీ కూడా దాంట్లో ఉంటాయి. దాంతోపాటుగా మనకి ఇక్కడ స్టాటిస్టిక్స్ పార్ట్ అనేది కూడా యాడ్ చేయడం జరిగింది. అండ్ ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్, ఇది చాలా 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 ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇది. సో ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేది చాలా డిఫరెంట్ కాన్సెప్ట్. సో ఇది కంప్లీట్గా కరెంట్ అఫైర్స్కి రిలవెంట్ ఎడ్యుకేషనల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకోవాలి. అండ్ డిఫరెంట్ స్టేట్స్కి సంబంధించి కావచ్చు, లేదా డిఫరెంట్ కంట్రీస్లో జరిగేటటువంటి ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉంటాయో వాటిపైన కూడా ఎగ్జామినరు ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా జనరల్ స్టడీస్ పేపర్లో ఇచ్చినటువంటి కొన్ని ప్రశ్నలే దీనికి ఉదాహరణ. సో అంటే ఎగ్జామినరు ఏ వేలో ఆలోచిస్తున్నారు అనేది కొంచెం జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఇలాంటి ఏరియాస్ దగ్గర. అండ్ నెక్స్ట్ అదేవిధంగా పేపర్ 2లో వచ్చేసరికి మనకి కంప్లీట్గా ఇక్కడ చూసినట్లయితే 150 మార్క్స్తో ఈ ఎడ్యుకేషన్ పేపర్ అనేది పిఐఈ ఉంటుంది కంప్లీట్గా. సో దాంతోపాటు కొన్ని current trends and challenges in education కానీ, ఇన్నోవేషన్ ఎడ్యుకేషన్ మెథడ్స్ కానీ, మెజర్మెంట్ అండ్ ఎవల్యూషన్ కానీ, ఇలాంటి కొన్ని కొత్త కాన్సెప్ట్స్ కూడా యాడ్ చేయడం జరిగింది. So environmental education related schemes ఇవన్నీ ఉన్నాయి, ఎడ్యుకేషనల్ ఆపర్చునిటీస్ ఇలాంటివన్నీ కూడా ఈ పేపర్లో తీసుకురావడం జరుగుతూ ఉంది. సో ఇదంతా కూడా మనకి మొత్తం 450 మార్కులకి డిగ్రీ స్టాండర్డ్లోనే ఇవన్నీ కూడా ఫ్రేమింగ్ చేయడం జరుగుతుంది. అంటే మనకి ఆల్మోస్ట్ నెట్ టు సెట్ లెవెల్లో పేపర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది ఎడ్యుకేషన్ పేపర్. సో జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాలి. సో ఇందులో మనకి మన యొక్క యాప్లో ఈ నెల 5 నుంచి కూడా ఎవరైతే ఆల్రెడీ కాన్ఫిడెంట్గా మెయిన్స్కి చదువుతూ ఉన్నారో సో వాళ్ళ కోసం ఒక కొత్త బ్యాచ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో మనకి జనరల్ స్టడీస్ని కవర్ చేయడం జరుగుతుంది. అండ్ ఎడ్యుకేషన్ పేపర్ 1, పేపర్ 2కి సంబంధించిన లైవ్ క్లాసెస్ ఉంటాయి. ప్లస్ అప్డేటెడ్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్ ఇవ్వడం జరుగుతుంది. అది ఎడ్యుకేషన్ రిలేటెడ్ కాన్సెప్ట్కి and current affairs related concepts పైన డిఫరెంట్ ప్రోగ్రామ్ ఉంటుంది. అండ్ ప్రతి సబ్జెక్ట్ పైన కూడా కంప్లీట్గా ఒక షెడ్యూల్ ఇచ్చి ఒక షెడ్యూల్ ప్రకారమే ఇక్కడ exams అనేటివి కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇదంతా కూడా ఒక ప్రాసెస్లో ప్రతిదీ కూడా నీట్గా మెయిన్స్ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేయడం జరిగింది. సో జూన్ 5 నుంచి కూడా సో ఈ యొక్క బ్యాచ్ అనేది స్టార్ట్ చేయాలని భావించడం జరుగుతూ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒకవేళ జాయిన్ అవ్వాలి అనుకుంటే ఆన్లైన్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో ఇక్కడ స్క్రీన్ పైన ఇచ్చినటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి డిప్యూటీ డిఈఓకి సంబంధించి. సో 45+ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కాన్ఫిడెంట్గా చదువుకోవచ్చు. సో 40 నుంచి 45 మధ్యలో ఉన్న వాళ్ళు, మిగతా వాళ్ళు కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. అది 1:100 ఇస్తే ఆల్మోస్ట్ చాలామందికి బెనిఫిట్ అవుతుంది. 1:50 ప్రకారం అయితే 45 నుంచి కట్ ఆఫ్ ఎక్కడికి పోదు, 45 ఇదే ఉంటుంది. సో ఇంకా ఒక మార్క్ అటు ఇటు కూడా తగ్గొచ్చు. సో 1 or 2 మార్క్స్లో వేరియేషన్ కనిపిస్తుంది అంతేగాని 45+ ఉన్న వాళ్ళు కాన్ఫిడెంట్గా డిప్యూటీ డిఈఓ మెయిన్స్కి మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించుకోవచ్చు. ఇందులో మనకి 3 సబ్జెక్ట్స్ ఉన్నాయి, జనరల్ స్టడీస్ ఉంది, ఎడ్యుకేషన్ 1, ఎడ్యుకేషన్ 2 ఉన్నాయి. ఇక్కడ మళ్ళీ టోటల్ 450 మార్క్స్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేయాలి. ఇది మెయిన్స్ అనేది చాలా టఫ్ ఏరియా. సో మంచి కాంపిటీషన్ ఉంటుంది, మంచి టఫ్ ఫైట్ ఉంటుంది.
సో మోస్ట్లీ పోస్ట్కి కూడా మనకి ఒక పోస్ట్కి 5 మంది మాత్రమే బాగా టఫ్ ఫైట్ ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో 5 మంది, సో 5 మందిలో మనం నిలబడాలి అంటే మనం తగినటువంటి ఒక చక్కటి ప్రణాళికతో ముందుకెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ఈ వీడియోకి సంబంధించి. So thank you for watching. So thank you so much.